కొత్తగా ఉంది కానీ చాలా బాగుంది. ఫస్ట్ టైం ఇలాంటి గెటప్, కానీ కొంచెం సిగ్గేస్తుంది అనమాట. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి.
ఇది దిగుతా దిగుతా అని మారని చెప్తాను, కానీ నేను దింపట్లేదు, ఎందుకంటే సేఫ్టీ ముఖ్యం కదా.
మీరు కనుక ఈ అరకు వస్తే కనుక మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఎంతో కాదు, 20 రూపీసే.
మేమైతే రోడ్ సైడ్ ఉన్న గ్రీనరీని, వెదర్ని ఎంజాయ్ చేసుకుంటూ ఆఫ్టర్నూన్ 3కి అయితే చాపరాయికి అయితే వచ్చేసాం. సో అడల్ట్స్కి అయితే 50 రూపీసు, చిల్డ్రన్స్కి అయితే 30 రూపీసు. సో ఇద్దరికి 100 రూపీస్ తీసుకున్నాడు. దిగ్గానే ఇక్కడ చిన్నపిల్లలతోని కూర్చొని సరదాగా ముచ్చట్లు పెట్టుకోవడానికి పార్క్ కూడా ఉంది, పగోడా గార్డెన్. సో గార్డెన్ అయితే బాగా నీట్గా ఉంది. ఇక్కడ నుంచి వెళ్ళి వ్యూ ఎంజాయ్ చేయొచ్చు, ఫుల్ వ్యూ ఇది chaparai waterfalls. ఇది చిన్న టవర్ లాగా ఉంది, సో దాని నుంచి వెళ్ళి చూడొచ్చు. ప్లస్ ఇక్కడ నుంచి వెళ్ళి చూసుకుంటే ఫుల్ వ్యూ ఇది chaparai waterfalls. ఇది ప్రశాంతంగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడికి వచ్చి. సో వాటర్లోకి దిగినప్పుడు మాత్రం సో కొన్ని ప్రికాషన్స్ పాటించండి, జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఒక లవ్ సింబల్ గార్డెనింగ్ అయితే ఉంది ఇది. సో ఫొటోస్ కోసం అయితే బాగా పర్ఫెక్ట్గా ఉంది. ఇదైతే chaparai waterfalls కదా. సో ఇంతకుముందు ఇదంతా వాటర్ వెళ్ళేది. సో ఈ కాన్సెప్ట్ అనేది కొత్తగా పెట్టిళ్ళు. ఈ దింసా డ్యాన్సు ప్లస్ ఈ శారీస్ కట్టడం అవి అయితే కొత్తగా పెట్టిళ్ళు. కాకపోతే అవే ఇప్పుడు trending లో ఉన్నాయి. సో మీరు వస్తే ట్రై చేయండి. 150 రూపీసే పర్ హెడ్, రెడీ చేయడానికి 150 రూపీస్. సో ఆ దింసా డ్యాన్స్ చేయాలంటే కూడా 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో 5 to 10 minutes dance చేయొచ్చు. రెడ్ శారీస్తోని అక్కడ గ్యాంగ్ ఉంది, బ్లూ శారీస్తోని ఇక్కడ గ్యాంగ్ ఉంది. ఏదైనా కూడా 50 రూపీసే.
సో అసలైన chaparai అయితే ఇది. సో ఇక్కడే ఈతలు కొట్టచ్చు, దాని మీద జారి పడచ్చు, మీ ఇష్టం ఏదైనా చేసుకోవచ్చు. కాకపోతే ఇలాంటి ప్లేస్లోకి వచ్చినప్పుడు అయితే జాగ్రత్త. సో చూసుకొని ఎంజాయ్ చేయండి. ఈ వెనకాల కనిపిస్తున్న వాటర్ ఫాల్లోకి ఇది దిగుతా దిగుతా అని మారని చెప్తాను, కానీ నేను దింపట్లేదు, ఎందుకంటే సేఫ్టీ ముఖ్యం కదా. ఇక్కడ దిగితే డేంజర్ అని చెప్తే మా పొట్టిది ఇలా ఆడుకుంటుంది. సో అక్కడ జనాలు రెడీ అయ్యే చూసి మా పొట్టిది కూడా రెడీ అయిపోయింది. ఎక్స్పీరియన్స్ ఎలా ఉన్నదో అడిగి తెలుసుకున్నాం ఒకసారి.
కొత్తగా ఉంది కానీ చాలా బాగుంది. ఫస్ట్ టైం ఇలాంటి గెటప్, కానీ కొంచెం సిగ్గేస్తుంది అనమాట. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి.
మా పొట్టిది డ్యాన్స్ చేయడానికి వెళ్ళింది ఇప్పుడు, ఈ దింసా డ్యాన్స్ చేస్తుంది. ఎలా ఉంది డ్యాన్సు?
బాబాయ్ ఆవేశం వస్తుంది. ఎలా ఉన్నాను?
బాగుంది,
నన్ను చూసి ఫస్ట్ టైం ఎలా అనుకున్నావు?
సేమ్ అలాగే ఉంది. అరకులో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో పంపించేస్తా దీన్ని.
ఉండిపోతా నేను కూడా, బాగుంది.
ఫస్ట్ తీసుకున్నాం, తిన్నాం, అది సరిపోలేదని ఇంకోటి తీసుకొని తింటుంది. ఎలా ఉంది టేస్ట్?
బాగుంది. దీని మీద ఆరెంజ్ జల్లారనమాట. మనం ఎప్పుడూ లెమన్ జల్లుతాం కదా, సో వెరైటీగా ఆరెంజ్ జల్లారు. బాగుంది టేస్ట్ అయితే. మీరు ఎప్పుడైనా వస్తే ట్రై చేయండి తప్పకుండా. ఇదైతే నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కనుక ఈ అరకు వస్తే కనుక మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఎంతో కాదు, 20 రూపీసే.
ఎన్ని తిన్నావు అవి?
4 లాగించేసా.
అదెన్నోది?
ఇది 4 ఐదోది.
సో ఇప్పుడైతే chaparai దగ్గర ఎంజాయ్ చేసాం. అంటే ఎంజాయ్ అంటే మీకు వీడియో చూపించాం. ఇక్కడ నుంచి మేము అయితే అరకు వెళ్తున్నాం. వెళ్దామా?
వెళ్దాం
అరకు చెప్పు.
వెళ్దాం.
చలో వెళ్దాం అరకు.